ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూ పంచాంగం ప్రకారం పాల్గొన మాసం శుక్లపక్షం ఏకాదశి తిథి రోజున అమలకి ఏకాదశి వ్రతం ఉంటుంది. ఈ సంవత్సరం మార్చి పది రెండు వేల ఇరవై ఐదున అమలకి ఏకాదశి వచ్చింది. ఈ రోజున ప్రత్యేకంగా విష్ణువు, లక్ష్మీదేవిని పూజించడం వల్ల ప్రత్యేక ఫలితాలు లభిస్తాయి. ఈసారి అమలకి ఏకాదశి సోమవారంతో కలిసి వచ్చింది. ఇలా ఏకాదశి సోమవారంతో రావడం చాలా విశేషం. మరి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున కొన్ని విధి విధానాలను పాటిస్తే ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అయితే ఏకాదశి పూజా విధానాలు, పాటించాల్సిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమలకి ఏకాదశి రోజున విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా మీరు అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు. ఈ రోజున మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. మీ భర్త ఆదాయం రెట్టింపు అవుతుంది. అంతటి శక్తి ఈ అమలకి ఏకాదశి రోజున చేసే పూజలకు ఉంటుంది. ఎందుకంటే ఈ అమలకి ఏకాదశి రోజున ముక్కోటి దేవతలందరూ భూమిపైకి వచ్చి భక్తులను వీక్షిస్తూ వారి కోరికలను నెరవేరుస్తారు. కాబట్టి ఏకాదశి రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వారిపై ఆ వెంకన్న స్వామి కనక వర్షాన్ని కురిపిస్తాడు. అమలకి ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేసి ఇంట్లో పూజను ప్రారంభించాలి. ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు కానీ తులసి ఆకులను కానీ వేసుకుని స్నానం చేస్తే జన్మ జన్మల దరిద్రం అంతా తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ముఖ్యంగా ఈ అమలకి ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి అంటే వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసి మాలను వేయండి. తులసి మాల వెయ్యలేని వారు కొన్ని తులసి దళాలను తెచ్చుకుని మీ పూజ గదిలో వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టండి. అన్ని దీపాల కంటే పిండి దీపం ఎంతో శ్రేష్టమైనది. కాబట్టి ఈ ఏకాదశి రోజున పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు రెండు పిండి దీపాలు వెలిగించి స్వామివారికి పూజ చెయ్యండి. సోమవారంతో కలిసి వచ్చిన ఏకాదశి రోజున ఎవరైతే పిండి దీపాలు వెలిగిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం వరిస్తుంది. అలాగే వెంకటేశ్వర స్వామి, శివుడి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది.
పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలి అంటే కొంచెం బియ్య పిండిలో పాలు పోసి ముద్దలాగా చేసి రెండు చిన్న ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఆ ప్రమిదలకు కుంకుమతో గోవిందనామాలు పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి ఏడు వత్తులతో దీపారాధన చెయ్యాలి. ఇలా స్వామివారి ముందు పిండి దీపాలు వెలిగించి దీపానికి నమస్కారం చేసుకోవాలి. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించి ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఏకాదశి రోజున ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి కుబేర రాజయోగం ప్రాప్తిస్తుంది. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి ఐదు ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకుని తలపైన అక్షంతలను వేసుకోవాలి. అమలకి ఏకాదశి రోజున ఇంట్లో ఇలా పూజ చేస్తే ఖచ్చితంగా మీకు వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం లభిస్తుంది. ఎందుకంటే ఏకాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి అమలకి ఏకాదశి రోజున రావి చెట్టుకు చాలా దైవశక్తి ఉంటుంది. ఈ అమలకి ఏకాదశి రోజున రావి చెట్టులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారు. కాబట్టి ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే రావి చెట్టు నీడలో నిలబడినా కూడా మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఈ అమలకి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టును ముట్టుకొని ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు పొందండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఏకాదశి రోజున సాయంత్రం ఆరు దాటిన తరువాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీంతో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. కాబట్టి ఈ అమలకి ఏకాదశి రోజున మర్చిపోకుండా గుమ్మం ముందు దీపాలు వెలిగించండి. అమలకి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ అమలకి ఏకాదశి రోజున తులసి మొక్కలో కొంచెం పాలు పోసి తులసి మొక్క ముందు ఒక నెయ్యి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ డబ్బు కష్టాలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. ముఖ్యంగా ఏకాదశి రోజున తలకు నూనెను అస్సలు రాయకూడదు. ఒకవేళ ఈ రోజున తలకు నూనె రాస్తే ఆయుష్ తగ్గుతుందని విశ్వాసం. కాబట్టి పొరపాటున కూడా తలకు నూనెను రాయకండి. అలాగే ఈ రోజున నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. ఏకాదశి రోజున ఒక నిమ్మకాయను తీసుకొని మీ పూజ గదిలో పెట్టి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుని తరువాత ఆ నిమ్మకాయను తీసి మీ ఇంటి ముందు కట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ జీవితంలో ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రోజున ఉపవాసం ఉన్న వారికి అష్ట దరిద్రాలు అన్నీ తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఉపవాసం ఉండలేని వారు చింతపండు, ఉల్లిపాయ, వెల్లుల్లి, ముల్లంగి దుంప, కందిపప్పు తినకూడదు. అలాగే ఈ రోజున ఉప్పును అస్సలు తినకూడదు. ఈ రోజున ఉప్పును తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం. ఈ శక్తివంతమైన అమలకి ఏకాదశి రోజున గోవుకు ఆహారాన్ని తినిపిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి అఖండ రాజయోగం కలుగుతుంది. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఉసిరి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు మొదల్లో నీళ్లు పోసి పసుపు, కుంకుమ, గంధం సమర్పించాలి. తరువాత ధూపదీప నైవేద్యాలు సమర్పించి హారతి ఇవ్వాలి. ఇలా చెయ్యడం వల్ల మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. ముఖ్యంగా ఉసిరి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.